ఎన్ని దీపావళిలైనా, ఎన్నిసార్లు వంటలు వండినా ఈ పొంగడాలు, అరిసెలు ఇలాంటి వాటికి పాకం పట్టేటప్పటికి కాస్త దడొచ్చేద్దండి. అదే దడంటే ఏం కాదు, సరిగా వస్తాయా రావా అని. బెల్లం అనుకునేటట్టుగా కాస్త పాకం తీసేసాను. ఎక్కువగా కూడా ఏమీ వేయలేదులేండి, ఒక జస్ట్ కేజీ పిండికి మాత్రం పాకం పట్టా. ఇదివరకు అంత ఇది లేదండి. అమ్మయ్య, చూసారా పొంగడం పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకటేసేదాకా కూడా నేను వీడియో స్టార్ట్ చేయలేదు. పెద్దలు 10 మందికి కూడా పొంగడంలాగా దారి ఇవ్వాలి అని చెప్పేసి అనేవారండి మా మామగారు. అది నిజంగా ఎంత నిజం. వేసిన చోట ఉండకుండా దాని పని అది అయ్యి ఎంతవరకు వేగాలో వేగి అయ్యాక చూసారా పక్క దానికోసం ఎంత బాగా అది దారి చేస్తుందో. మిగతా ఏ వంటకం కూడా ఇట్లా దారి ఇవ్వదు, ఓన్లీ పొంగడం మాత్రమే దారిస్తుంది. ఇందులోనే అరిసెలు, కొబ్బరి బూర్లు అవన్నీ కూడా ఉంటాయి. ఏది కూడా ఇలా ఇవ్వద్దండి. నిజంగా పొంగడం మాత్రం భలే దారిస్తుంది. పొంగడంలో దారివ్వవే అనేవారు మా మామగారు. దీపావళికి పొంగడాలు వండుకుంటాం, మాకు ఇది ఆనవాయితీ. రేపు సండే పిల్లలు బిజీగా ఉంటారు కాబట్టి ఈరోజు చేసేస్తున్నాను. దేవుడు తీసి పక్కన పెట్టేసి దీపావళి రోజున దేవుడికి పెట్టేసుకుంటాం. పిండి ఇదేనండి. అందులో నలకల్లా కనిపిస్తుంది, అది నలక కాదు, ఇది నెయ్యి. కొంచెం నెయ్యి పోసాను టేస్ట్గా ఉంటాయని. ఇదివరకు ఇట్లా కాదండి, ఎన్ని రకాలు కలపాల్సి వస్తుందో. ఇంకా కాస్త పెద్దగా కూడా వేసుకుంటారు. నేనైతే అలా చిన్న గట్టితోనే పోసుకుంటాను, చిన్న చిన్నగా. ఎవరికైనా చక్కగా నోటికి బాగా సెట్ అవుతాయి. అంతే అయిపోయింది. పిండి వంట బాగా సెట్ అయితే పండగ బాగా జరిగినట్టే. ఇంకోటి వేసి చూపిస్తున్నాను, అంతే.
దారిచ్చేయమ్మా, అంతే. అందుకు బాగా పొంగింది కదా. దీపావళి పండక్కి మీ ఇంటి ఆచారం ప్రకారం చేసుకుని బాగా ఎంజాయ్ చేయండి. పిల్లలు దీపావళి సామాన్లు కాల్చేటప్పుడు జాగ్రత్తగా పెద్దవాళ్ళు ఉండి దగ్గర ఉండండి. పిల్లలు హడావుడి పడిపోతూ ఉంటారు కదా. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. పెద్దలు మనం ఇలా పిండి వంటలు చేసుకుంటుంటే పిల్లలు దీపావళి సామాన్లు కాల్చుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.